మనలో చాలామంది డ్యూయల్ సిమ్ కార్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం. ఒకటి మన పర్సనల్ యూస్కి, అలాగే ఇంకో సిమ్ కార్డ్ ఆఫీస్ పర్పస్ కోసం జనరల్గా యూజ్ చేస్తూ ఉంటాం. అయితే రానున్న రోజుల్లో టారిఫ్ ప్లాన్స్లో భారీగా మార్పులు రాబోతున్నాయి. దీనివల్ల ఛార్జీలు కూడా పెరగబోతున్నాయి. సో ఎవరైతే డ్యూయల్ సిమ్ కార్డ్స్ వాడతారో వాళ్ళు కొంచెం అదనంగా పే చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ రకంగా కొంచెం అధిక మొత్తంలో భారమయ్యే అవకాశం ఉంది. సో ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. రెండు సిమ్ కార్డ్స్ వాడుతున్నారా? ఇకపై మెయింటైన్ చేయడం కూడా కష్టమే. రేట్స్ పెరిగితే రెండు సిమ్ కార్డ్స్లోనూ మినిమం మనం మినిమం మనం రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ మెయింటెనెన్స్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. టెలికాం రంగంలో రానున్న రోజుల్లో టారిఫ్ ప్లాన్ల ధర భారీగా పెరిగే అవకాశం ఉంది. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ రేట్స్ అనేవి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో చివరిసారిగా టారిఫ్ ప్లాన్ ధర పెంచారు. మనం చూసుకున్నట్లయితే ఈ రీఛార్జ్ ప్లాన్స్ అనేవి ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో లాస్ట్ టైం పెంచినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే ఇప్పుడు రెండున్నర ఏళ్ళ తర్వాత పెంచాలని చూస్తున్నారు. సో ఇంచుమించుగా రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు దాన్ని కొంచెం అప్డేట్ చేసి ఆ రేట్స్ అనేవి పెంచాలని చెప్పి చూస్తున్నారు. అలాగే జియో, ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా ప్లాన్లలో ప్రస్తుతం మార్పు లేదు. జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ ప్రస్తుతం ఏ ఎటువంటి మార్పు లేదు. అలాగే రానున్న రోజుల్లో ఈ రేట్స్ కొంచెం పెరిగే అవకాశం మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రతి నెల మూడు వందలు రీఛార్జ్ చేసుకునే వాళ్ళు ధర పెరిగిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. సో ఎవరైతే ప్రస్తుతానికి మూడు వందలతో రీఛార్జ్ చేసుకుంటున్నారో ఈ టారిఫ్ ప్లాన్స్ అనేవి ఇంక్రీజ్ అయిన తర్వాత వాళ్ళు ఎక్స్ట్రాగా ఇంకొక డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎవరైతే ఐదు వందల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఎక్స్ట్రాగా one twenty five rupees pay చేయాల్సి ఉంటుంది. అప్డేట్ అయిన తర్వాత ఈ రేట్స్ అనేవి పెరిగాక వీళ్ళు ఎక్స్ట్రాగా అంతవరకు పే చేయాల్సి ఉంటుంది. అలాగే జియో, ఎయిర్టెల్ ప్రస్తుతానికి ఫైవ్ జీ సర్వీసెస్ ఫ్రీగా ఇస్తున్నాయి. మనందరూ తెలిసిందే, కొన్ని కొన్ని పెద్ద నగరాల్లో ఫైవ్ జీ సర్వీసెస్ అనేవి ప్రస్తుతానికి మనకి ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి. ఏ ఫోన్కి అయితే ఫైవ్ జీ ఫెసిలిటీ ఉందో వాళ్ళు ప్రస్తుతానికి ఇంటర్నెట్ అనేది ఫ్రీగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే త్వరలో ఫైవ్ జీ రీఛార్జ్ ప్లాన్ ప్రారంభించవచ్చు. ప్రస్తుతానికైతే ఫ్రీనే, బట్ రానున్న రోజుల్లో ఈ ఫైవ్ జీ ప్లాన్స్ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. రెండు సిమ్ కార్డులు ఉండటం వల్ల మనం అదనంగా చెల్లించాల్సిన అవసరం వస్తుంది. సో ఈ విధంగా మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్ పెరిగిపోతున్నాయి. సో సింగిల్ సిమ్ అయితే ఓకే, బట్ డ్యూయల్ సిమ్ అయితే ఈ పెరిగిన రేట్లతో మనం కొంచెం ఎక్స్ట్రాగా డబ్బులు పే చేయాల్సిన అవసరం.